Welcome to J P News.
Saidapuram మండలంలో సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, పేకాటాలపై నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని రాపూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ తెలిపారు. సైదాపురం పోలీస్ స్టేషన్ను ఓ కేసు విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు వచ్చిన సందర్భంగా ఆయన మీడియాతో సైదాపురం, రాపూరు, కలువాయి మండల ప్రజలకు రాపూరు సర్కిల్ పోలీస్ కార్యాలయం తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోలీసులకు పేకాట, కోడి పందాలకు స్పందించి సమాచారం వస్తుందని, వెంటనే ఆ జూదరులపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. ప్రజలు కూడా శాంతి భద్రతల విషయంలోనూ గ్యాంబ్లింగ్, బెట్టింగ్, కోడి పందాలు, పేకాటకు సంబంధించి పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచి జూదాలను అరికడతామన్నారు. మీడియా సమావేశంలో ఎస్ఐ ఎన్ క్రాంతికుమార్ ఉన్నారు.
ఈ మన సైదాపురం, అదేవిధంగా రాపూరు, కలువాయి, మన రాపూరు సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ కూడా ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ సందర్భంగా ఆ, ఈ కాక్ ఫైటింగ్స్, అదేవిధంగా గ్యాంబ్లింగ్ ఇటువంటి గతంలో మన పోలీసు దృష్టికి రావటం జరిగింది. అటువంటి ఈ అటువంటివి పబ్లిక్ ఏదైనా పాల్పడితే వెంటనే సమాచారం ఇవ్వమని పబ్లిక్ని కోరుతా ఉన్నాం. ఇమీడియట్గా మా పోలీస్ తరపున ఎస్ఐ గారు కానీ మేము కానీ యాక్ట్ చేస్తాం. అది వాళ్ళ మీద చట్ట ప్రకారము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ, పబ్లిక్ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటువంటి జూదం, అదేవిధంగా కాక్ ఫైటింగ్, బెట్టింగ్ ఇటువంటి అన్నీ కూడా నిషేధం. ఆ, ఆ, మన పోలీస్ శాఖ వైపున వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ శాఖకు సహకరించాలని పబ్లిక్ అందరినీ కూడా కోరుతూ ఉన్నాము. Thank you.